Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
ప్రత్యేక హోదా నేను ఖచ్చితంగా తెస్తాను అంటూ అధికారంలోకి వచ్చిన జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ ఎన్నికలు వస్తున్నాయి కానీ ఆ ఊసే ఎత్తడం లేదు. ఏం చెప్తారు మీరు? అంత కష్టం అంటారా అది?
వెంకయ్యనాయుడు గారు వెంకయ్యనాయుడు గారు వాళ్ళు వీళ్ళు అందరు కూడాను బల్లలు సరిసి నానా గందరగోళం చేసి పది సంవత్సరాలు కాదు పదిహేను సంవత్సరాలు ఇస్తామని వెంకయ్యనాయుడు గారు బీజేపీ వాళ్ళే చెప్పారు. మరి చేయాల్సిన బాధ్యత వాళ్ళదే కదా, మరి వాళ్ళు ఎందుకు చేయట్లేదు?
ఓకే.
చేయాల్సిన బాధ్యత వాళ్ళది, వాళ్ళు చేయడం లేదు. వీళ్ళు అడుగుతూ ఉంటారు, చూద్దామండి చేద్దామండి అంటారు, ప్యాకేజ్ ఇచ్చామండి అంటారు. Chandrababu Naidu చేసిన బిగ్గెస్ట్ బ్లండరు, పెద్ద మాదర్ చేతి పని అనమాట అది. ప్యాకేజ్ కోసం అని చెప్పి నువ్వు ప్రత్యేక హోదాను వదులుకుంటావా? ఫార్టీ ఇయర్స్ ఇండస్ట్రీ నీకు ఆ మాత్రం తెలియదా? ప్రత్యేక హోదా అంటే ఏంది, ప్యాకేజ్ అంటే ఏందో తెలియదా? ఇప్పటికైనా ఆంధ్రప్రదేశ్ కనుక ప్రత్యేక హోదా కాకపోయినప్పటికీ పన్ను రాయితీలు పది సంవత్సరాలు పాటిస్తే పదకొండవ సంవత్సరం నుంచి రెండున్నర లక్షల కోట్ల రూపాయలకి తగ్గకుండా సెంట్రల్ గవర్నమెంట్కి ఆదాయం వస్తుంది.
ఓ
నేను ఇదేం ఉత్తపుణ్యనే చెప్పడం లేదమ్మా, క్యాలిక్యులేట్ చేసే చెప్తున్నా. Two and half lakh crores వస్తుంది సెంట్రల్ గవర్నమెంట్కి పోద్ది, అందులో నుంచి మళ్ళీ ఆంధ్రప్రదేశ్కి షేర్ వస్తుంది, అది చాలా తక్కువ. ఆ పని చేయొచ్చు. వేరే స్టేట్స్ వాళ్ళు కూడా ఎవరు అబ్జెక్షన్ చెప్పరమ్మా. ఆ రోజు కనుక అయినట్లయితే ఇచ్చేసేవాళ్ళు.
ఓకే.
ఈ Chandrababu Naidu చేసిన దిక్కుమాలి పనికి ఏం చేశాడంటే ఆయన ప్యాకేజీ కనుక అయితే నా ఇష్టం వచ్చినట్టు వాడుకోవచ్చు, కాసిన డబ్బులు సంపాదించుకోవచ్చని తాకట్టు పెట్టేశాడు. పోలవరం ప్రాజెక్టు కూడాను వాళ్ళు కట్టించి వాళ్ళు మనకి యాక్చువల్గా అసలు మనకి ఎటువంటి సంబంధము లేదు.
అవును. రైట్.
ఈ మహానుభావుడు ఏం చేశాడంటే అది నేనే కడతానని చెప్పి తీసుకొని, సరే నీ సావేదో నువ్వు సాగుపోరా బాబు అని ఇచ్చాడు. ఇస్తే అందులో అయినా డబ్బులు సంపాదించుకోవచ్చు. సంపాదించుకున్న మాట కూడా వాస్తవమే. రాయపాటి సాంబశివరావు గారు కాంట్రాక్టర్ కదా, ఆయన కొడుకే కదా నిన్నగాక మొన్న అమరావతి తిట్టింది, నూట యాభై కోట్లు డబ్బులు ఇచ్చారని ఆయనే చెప్పాడుగా. చివరికి ఏమైంది, అది డయాఫ్రమ్ వాళ్ళు దెబ్బతింది.
రైట్.
అలాంటి పెద్ద ప్రాజెక్టులు కట్టేటప్పుడు అంటే మా మాదర్ చేతి పనులు చేస్తారమ్మా, చేయకూడదు కదా. ఫార్టీ ఇయర్స్ ఇండస్ట్రీ అంటాడు, హైటెక్ సిటీ నేనే కట్టానంటాడు, అది పచ్చిబూతు. పట్టిసీమ ప్రాజెక్ట్ అంటాడు, అది కూడా పెద్ద పచ్చిబూతది. పోలవరం ప్రాజెక్ట్ని నాశనం చేశావు, ప్రత్యేక హోదాని వదులుకున్నావు, ప్యాకేజీ కోసం అని చెప్పి తాకట్టు పెట్టావు, జనాల బతుకులు బస్టాండ్ చేశావు. ఓడిపోతాడన్న సంగతి ఆయనకు బాగా తెలుసు, అందుకనే బీజేపీ వాళ్ళతో పెట్టుకున్నాడు. బీజేపీ వాళ్ళకి అస్సలు ఇష్టం లేదు.
రైట్.
మోడీ గారు సీన్లో ఎక్కడా లేడు. చిలకలూరుపేటలో మీటింగ్ పెడితే కూడా ఏదో వచ్చాడంటే వచ్చాడు, చెప్పాలంటే చెప్పాడు, నాలుగు మాటలు చెప్పాడు, వెళ్ళిపోయాడు.
అంటే ఇక్కడ ఈ పాయింట్ ప్రజలకు అర్థం కాని ఒక క్వశ్చన్ మార్క్ అయ్యింది. ఇప్పుడు పొత్తులో భాగంగా Chandrababu Naidu గారు లేకపోతే అంటే tdp, బీజేపీ, janasena ముందుకు వెళుతున్నాయి. చిలకలూరుపేట సభలో ప్రధాని ఇటు జగన్మోహన్ రెడ్డి గారిని అంటే తిట్టడం అట్లా ఏమీ చేయలేదు, అలా అని Chandrababu Naidu గారిని మెచ్చుకోలేదు కూడా. అది చాలా ఇంట్రెస్టింగ్ స్పీచ్ లాగే అనిపించింది అందరికీ.
ఇంట్రెస్టింగ్ స్పీచ్ ఏందమ్మా, నార్మల్గా మోడీ గారు ఏదన్నా ప్రసంగం కనుక పెట్టాడు అంటే ఆ ప్రాంతానికి సంబంధించిన లాంగ్వేజ్ని కాస్త నేర్చుకొని మాట్లాడతాడు, నాలుగైదు మాటలు. ఆ ప్రాంతానికి సంబంధించిన ఫుల్ డేటాను ఇన్ఫర్మేషన్ పెట్టుకొని మాట్లాడతాడు. మంచి ఇంటెలిజెన్స్ టీం ఉంది వాళ్ళ దగ్గర. ఆయనకు వెనక ఎంఆర్ వెంకటేష్ అని ఒక ఆయన ఉన్నాడు, chartered accountant, lawyer. He is also good friend of mine. అట్లనే గణేష్ అని వేరే ఇంకొక ఆయన ఉన్నాడు, అతను కూడా నాకు మంచి ఫ్రెండే. వాళ్ళకి మంచి ఇంటెలిజెన్స్ వ్యవస్థ ఉంది, ఎవరు గెలుస్తారన్న సంగతి తెలుసు. బీజేపీ వాళ్ళకి జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ థంపింగ్ మెజారిటీతో గెలుస్తాడు అన్న సంగతి వాళ్ళకి తెలుసు. ఈ Chandrababu Naidu అదే పని అడుగుతున్నాడు కదా అని చెప్పి పొత్తు పెట్టుకున్నారు. కానీ మోడీ గారికి అస్సలు ఇష్టం లేదు.
రైట్.
మోడీ గారు తెలివిగా ఏం చేశాడంటే, వీళ్ళు అదే పని అడుగుతూ ఉంటారు, janasena pawan kalyan వాడు దుంపద, వాడు నా ప్రాణం తినేస్తాడు, నాకు ఎందుకు వచ్చిన బాధ అమిత్ షా, దయచేసి నా దగ్గరికి రానివ్వక, వాడిని ఏదో ఒక మాట చెప్పి నువ్వే పంపించే అన్నాడు. అందుకనే అమిత్ షా గారు ఆ పని చేశాడు.
ఓకే.
వాళ్ళకి ఆంధ్రప్రదేశ్లో సీట్లు రావన్న సంగతి బీజేపీ వాళ్ళకి కూడా తెలుసు.
అంటే ప్రత్యక్షంగా ఇటు జనసేనకు లేకపోతే tdp కి మద్దతు ఇస్తున్నట్టు కనిపించినా పరోక్షంగా జగన్మోహన్ రెడ్డి గారి వైపే ఆ, మోదీ ఉన్నారని అనుకోవచ్చా?
డెఫినెట్గా అనుకో. మోడీకి జగన్మోహన్ రెడ్డికి మంచి సత్సంబంధాలు ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి ఏది అడిగినా కానీ ఆయన కాదండు. జగన్మోహన్ రెడ్డి గారికి ఇరవై ఎంపీ సీట్లు వచ్చినా కానీ సపోర్ట్ చేసేది ఆయనకే.
ఓకే.
చంద్రబాబు నాయుడికి ఒక నాలుగో ఐదో వచ్చినా సపోర్ట్ చేసేది మోడీకే. వాళ్ళకి కావాల్సింది ఎంపీ సీట్లు. ఆ ఎంపీ సీట్ల బేస్ మీద రాజ్యసభలో సీట్లు పెరుగుతాయి. వాళ్ళు బిల్స్ కనుక పాస్ చేసుకోవాలంటే ఈ మద్దతు కావాలి.
ఓకే.
జగన్మోహన్ రెడ్డి తెలివిగా ఏం చేశాడంటే, తగాదాలు పెట్టుకుంటే కుదిరే పని కాదని చెప్పి అప్పుడు అప్పుడు కాస్త అప్పుడు కాస్త ఫండ్స్ తెచ్చుకోవడం అనేది మొదలుపెట్టాడు. రెవెన్యూ డెఫిసిట్ ఉన్న స్టేట్కి పదివేల కోట్లు ఇచ్చారు.
అవును.
పోలవరానికి సంబంధించిన ఫండ్స్ ఇచ్చారు. ముప్పై మూడు వేల కోట్ల రూపాయలు అనేటువంటిది నిర్వాసితుల్ని రీహాబిలిటేట్ చేయడానికి ఫండ్స్ అండి అంటే యాభై ఏడు వేల కోట్ల రూపాయలకి ఒప్పుకున్నారు. పవర్ ప్రాజెక్టు కూడా ఒప్పుకున్నారు. ఈ పాడైపోయిన డయాఫ్రమ్ వాళ్ళు కూడా ఒప్పుకోవడానికి వాళ్ళు సిద్ధపడ్డారు. ఇంకా అంతకంటే ఎవరైనా ఏం చేస్తారు?
రైట్.
వాళ్ళకి కావాల్సింది ఎంపీ సీట్లు. Chandrababu Naidu మీద నమ్మకం లేదు. గతంలో వాళ్ళకి జరిగిన అనుభవాలు చాలా ఉన్నాయి. Chandrababu Naidu ఏంటంటే బీజేపీ వాళ్ళని అణగదొక్కుతాడే కానీ పైకి ఎదగనీడు. ఆ సంగతి అమిత్ షాకి మోడీకి ఇద్దరికీ బాగా తెలుసు. ఈ pawan kalyan బాధపడలేక పొత్తు పెట్టుకున్నారు. ఏదో పెట్టుకున్నారంటే పెట్టుకున్నారు అంతే, that's all.
అంటే పరోక్షంగా వైఎస్ఆర్సీపీకి హెల్ప్ చేసే ఉద్దేశంతోనే ఈ పొత్తు కనిపిస్తుందా?
అంతేగా మరి. ఇప్పుడు వీళ్ళ తరఫున గెలిచినా వాళ్ళ తరఫున గెలిచినా కానీ ఎంపీలు అందరూ వాళ్ళకే సపోర్ట్ చేస్తారు. ఇంకప్పుడు పొత్తు మూలంగా ప్రయోజనం ఏముంది? ఏదో ఉందంటే ఉంది అంతే.
ఓకే. ఇప్పుడు ఈ ముగ్గురు పొత్తు,
బీజేపీ తోటి పొత్తు మూలకంగా tdp ప్లస్ జనసేనకి ఒరిగేటువంటిదంటూ ఏదీ లేదు.
ముఖ్యంగా ఈ పొత్తు ఎవరికి లాభము ఎవరికి నష్టం అంటారు?
బీజేపీ వాళ్ళకి ఒక రకంగా చెప్పాలంటే నష్టం యాక్చువల్గా.
రైట్ రైట్ నా ప్రశ్న అదే. ఈ పొత్తు ఎవరికి లాభం అంటారు, ఎవరికి నష్టం అంటారు?
ఈ ఈ పొత్తు అనేటువంటిది బీజేపీ వాళ్ళకి నష్టం చేస్తుంది, జగన్మోహన్ రెడ్డికి మేలు చేస్తుంది.
అంతే అంటారు.
వాళ్ళిద్దరికీ ఏమీ దీని మూలంగా ఉపయోగం ఉండదు. ఇది ఒకటే కాదమ్మా, Janasena ని సపోర్ట్ చేసేటువంటి జన సైనికులు కానీ, కాపు సామాజిక వర్గం కానీ వాళ్ళందరూ కూడా tdp కి ఓట్లేరు.
వేయరు.
కానీ వాళ్ళందరూ వెయ్యాలి అని Chandrababu Naidu అంటాడు, దానికి వాళ్ళు ఒప్పుకోరు.
ఓకే.
కానీ tdp కి సంబంధించిన వాళ్ళు ఎవ్వరు కూడాను కనీసం పది ఓట్లు కూడా janasena క్యాండిడేట్కి వేయరు. మరి దాని మూలంగా పొత్తు వల్ల ఉపయోగం ఏముంది?
దానివల్ల రైట్, అదే దానివల్ల మరి పొత్తు ఎందుకు?
ఓట్ ట్రాన్స్ఫర్ ఏమో కుదరదు, బీజేపీ వాళ్ళకి ఏమో ఇష్టం లేదు. నువ్వు అడిగావు కదా అని చెప్పి పోనీలేమని చెప్పి వాళ్ళు ఒప్పుకున్నారు, బాగానే ఉంది. వాళ్ళనేమో నువ్వు ఎదగనియవు. బీజేపీ వాళ్ళ స్ట్రాటజీ ఎప్పుడు ఎట్లుంటుందంటే నిలుపుగా నిదానంగా ఎదుగుదాం అనుకుంటారు. కానీ వాళ్ళని Chandrababu Naidu ఎదగనీయడు అన్న సంగతి వాళ్ళకి బాగా అనుభవం.
ఓకే.
అసలు Chandrababu Naidu గారికి ఒక పాలసీ కానీ ఒక పద్ధతి కానీ ఉందమ్మా? ఫ్రీ అండ్ ఫ్రాంక్గా మాట్లాడుకుందాం మనం.
రైట్.
ఆయన పుట్టిందేమో ఏప్రిల్ ఇరవయో తారీఖు పంతొమ్మిది వందల యాభై. నేను స్వతంత్ర పోరాటంలో పాల్గొన్నానని జనాల్ని పిచ్చోళం చేయడానికి చూస్తాడు. ఎట్ట కుదురుతుందో చెప్పమ్మా, అది కుదిరే పనేనా?
రైట్.
కుదిరే పని కాదు కదా. ప్రత్యేక హోదా వదులుకోవడము పచ్చి బూతు కదా. ఎవడన్నా చేస్తాడా? ఆ దిక్కుమాలిన పని ఎవడు చేయడు కదా, అవునా? పోలవరం డ్యామ్ అట్లా నాశనం చేస్తావా? తప్పు కదా. ఐదు సంవత్సరాలు నువ్వు ముఖ్యమంత్రిగా ఉన్నావు కదా, ఫార్టీ ఇయర్స్ ఇండస్ట్రీ అంటావు కదా. తెలంగాణ గవర్నమెంట్ వాళ్ళు ఎంత డబ్బులు ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్కి ఇవ్వాలి అన్న సంగతి లెక్క నీకు తెలీదా?
Yes.
ఎందుకు అడగలేదు నువ్వు ఐదు సంవత్సరాలు? జగన్మోహన్ రెడ్డిని వదిలే, పిల్లోడు తెలియదు, పనికి మాలినోడు, సైకో, పబ్జీ గేమ్ ఆడుకుంటాడు, రకరకాల తిట్లు తిడతా ఉంటారు, వదిలేయి. మరి Chandrababu Naidu ఏం చేశాడు? ఎందుకు అడగలేదు?